అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు నాగరమాదేవి మిరియాల. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం అత్యద్భుతంగా మరి ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను అన్నింటినీ చక్కగా తెలుసుకుంటూ ఉన్నాము. మరి గత ఎపిసోడ్లో తెలుసుకున్నటువంటి విషయాల నుంచి ముఖ్యమైనటువంటి విషయాల్ని ఒక్కసారి గుర్తు చేసుకుని మళ్ళీ ఈరోజు మరొక విషయంలోకి మనం ప్రవేశిద్దాం. మరి ధ్యానం, ప్రేమ, ఈ రెండింట్లో మరి నేను ప్రేమలోనే ఉంటే ఇంకా ధ్యానం అక్కర్లేదు అంటున్నారు. కానీ నాకు ప్రేమలో ఉన్నది ఒక అనుభూతి, ధ్యానంలో ఉన్నది ఒక అనుభూతి. మరి నేను ఎలా ఉండాలి అనేటువంటిది ఒక ప్రశ్న. దానిలో మనం ప్రేమ యొక్క లక్షణాలు ఏంటి, ధ్యానం యొక్క లక్షణాలు ఏంటి, ఎలా ఉండాలి ఆ ప్రేమ అంటే, ఈ అనేకమైనటువంటి విషయాలు మనం చెప్పుకున్నాం. అందులో ఇంకొక రెండు మూడు విషయాలు మనం ఒక్కసారి తెలుసుకుని తర్వాత ప్రశ్నలోకి మనం వెళదాము.
పూజ్యత రెండో విషయం అని చెప్తాడు. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు పూజ్య భావనతో ఉండాలంటాడు. అంటే గౌరవం కాదు, పై పైకి చూపించేటువంటి గౌరవభావం కాదు, ఒకరిలో ఒకరు దైవాన్ని చూడగలగాలి. అప్పుడే ప్రకృతిలో ప్రతి దాని పట్ల దైవత్వంతో మీరు ఉండగలుగుతారు. అప్పుడే మీరు దివ్యత్వాన్ని చూడగలుగుతారు, ప్రతి ఒక్కరిలో చూడగలుగుతారు. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని పట్ల మీరు ఆ ప్రేమతత్వంతో ఉండగలుగుతారు. అందుకని ముందుగా ప్రతి కుటుంబంలో భార్య భర్తను, భర్త భార్యను దైవత్వంతో చూస్తాం అనేది అలవాటు చేసుకోవాలి. రెండోది ధ్యానయుక్తంగా ప్రేమించండి అని చెప్తాడు, లేకపోతే ప్రేమతో ధ్యానం చేయండి అని చెప్తాడు. రెండు, విభజన వద్దు, అసలు ప్రేమ వేరే ధ్యానం వేరే అనేటువంటి భావం వద్దు. ప్రేమ ప్రకృతి విషయమే, ప్రకృతి సిద్ధమైనటువంటి ఒకానొక దృగ్విషయం అని చెప్తాడు. కాబట్టి మీరు ఆ సమయంలో చక్కటి స్థితుల్లో ఉంటే కనుక ఒక లోతైన సంగీతాన్ని ఎట్లా అనుభూతి చెందుతారో అట్లాగే ఉండగలుగుతారు. అప్పుడు భవిష్యత్తు ఆగిపోతుంది, నేను అనేది ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ప్రేమను ధ్యానంలో మార్చుకోండి, ధ్యానాన్ని ప్రేమగా మార్చుకోండి. ఇంకా అసలైనటువంటి విషయం ఏంటంటే ప్రేమ అనే మాట ప్రేమ కాదు, ధ్యానం అనే పదం ధ్యానం కాదు, దేవుడు అనే పదం దేవుడు కాదు, ఇవన్నీ కూడా మాటలే. ఒక్కవేళ మీరు లోపలికి గనక చొచ్చుకుపోగలిగితే అప్పుడు దేవుడు, ప్రేమ, ధ్యానము ఇవన్నీ ఒక్కటే అవుతాయి. వాటి వేరే వేరే రూపాలంటూ ఏమీ ఉండవు. కాబట్టి ప్రతి ప్రతి భర్త ప్రతి భార్య ఒకరి పట్ల ఒకళ్ళు దైవత్వంతో ఉండటానికి ప్రయత్నం చేస్తూ అందరిలో ఉన్నటువంటి దైవత్వాన్ని చూడగలగాలి. ఇప్పుడు మనం ఇంకొక ప్రశ్న దగ్గరికి మనం ప్రవేశిద్దాం. మనిషి జడత్వాలకి కారణాలు ఏంటి, వాటిని ఎలా తొలగించుకోవాలి? జడత్వం అంటే ఏది చేయకుండా ఉండటం, లేకపోతే ఈ పని ఇలాగే చేస్తాను అని అనుకోవటం, జడత్వంతో ఉండటం అంటే. వాటిని ఎలా తొలగించుకోవాలి, ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి మనకి ఎన్నో అద్భుతమైనటువంటి ఉదాహరణలతో మనకి అందిస్తూ వస్తున్నాడు. ముఖ్యంగా ఏం చెప్తాడంటే, ఒక పిల్లవాడు పుట్టాడు లేదా ఒక శిశువు జన్మించాడు అనుకుందాం. ఆ శిశువు జన్మించినప్పుడు ఆ శిశువు యొక్క శరీరం చాలా సుకుమారంగా ఉంటుంది, చాలా నాజూకుగా కూడా ఉంటుంది. మనం కూడా చూస్తాం కదా, చిన్న పసిబిడ్డ చిన్న పసిబిడ్డ ఈ రోజున ఇంతగా మనం మారాం. పుట్టినప్పుడు ఉన్నటువంటి స్థితి, ఆ వేళ్ళు చాలా సుకుమారంగా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి. అట్లా శరీర అవయవాలన్నీ కూడా చాలా నాజూకుగా ఉంటాయి. నిజంగా ఆ తల్లి ఆ శిశువుని సాకటం మీదే ఆధారపడి ఉంది అని చెప్తారు. మూడు నెలల మూడు నెలల పాటు ఆరు నెలల పాటు ఆ శిశువుకి స్నానం చేయించటమే సగం ఆహారం అంటారు. ఆ తరువాతే వాళ్ళు పట్టేటువంటి పాలు కావచ్చు, మరొకటి కావచ్చు. ఒక్కొక్క అవయవాన్ని చక్కగా ఒత్తుతూ చేస్తూ ఆ స్నానం చేయించే విధానమే ఒక అత్యద్భుతమైంది. అంత సుకుమారంగా అంత నాజూగ్గా ఉంటాడు.
అతడు తన స్నానం తాను చేయగల చేయగలడా? లేడు. తన పనులు తాను చేసుకోగలడా? లేడు. ఏ ఒక్క పని తాను చేసుకోగలిగేటువంటి శక్తి లేనటువంటి అసహాయుడు అని చెప్తారు. ఒక శిశువుకున్నటువంటి స్థితి ఇది అని చెప్తాడనమాట. అందుకే ఆ శిశువు ఎవరో ఆ శిశువుని ఎవరో ఒకరు ఎవరో ఒకరు సాకితేనే తప్ప, అంటే పెంచితేనే తప్ప, ఆ శిశువు ఒక స్థాయికి ఎదిగితేనే తప్ప అతనికి ఇంకా మనుగడ ఉండదు. లేకపోతే ఆ శిశువుని కనుక ఎవ్వరూ పట్టించుకోకపోతే ఆ శిశువు ఇంకా జన్మించే ఉండే అవకాశమే ఉండదు, మరణిస్తాడని కూడా చెప్తారు. కాబట్టి ఈ శిశువు అసహాయుడు, స్వతంత్రంగా ఉండలేడు. ఈ స్వతంత్రంగా తనకి ఏ పనులు తాను చేయలేడు. ఎందుకనంటే తన శరీర అవయవాలన్నీ కూడా సున్నితత్వంగా ఉంటాయి. తాను ఏది చెయ్యలేడు కాబట్టి తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సి వస్తుంది, లేదా సమాజం మీద ఎదుగుతూ ఉన్న సమయంలో ఆధారపడాల్సి ఉంటుంది. అందుకే మొట్టమొదట అతి గాఢమైనటువంటి విషయం ఏంటంటే సున్నితత్వం. దానివల్లనే ఆ శిశువు కష్టాల్లో పడతాడంట. ఏడుపు ఒక్కటే ప్రారంభంలో సంకేతంగా ఉంటుంది, గమనించండి. అంటే ఒక చీమ కుట్టినా, ఆకలి వేసినా, లేకపోతే మరో మరొక విషయమైనా అతను ఏ సంకేతాల్ని ఇవ్వలేక ఏడుపు అనే ఒకే ఒక సంకేతాన్ని ఇస్తాడు. ఆ సంకేతము కొంచెం కొంచెంగా ఆ శిశువు ఎదుగుతూ వస్తున్న తర్వాత ఆ సంకేతాన్ని ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు అంటే, ప్రతి దానికి వీడు ఏడుస్తున్నాడు, ప్రతి చిన్న విషయానికి ఏడుస్తున్నాడు అనేటువంటి దాంతో ఆ తల్లిదండ్రులు ఆ సున్నితత్వాన్ని ఆపటం ప్రారంభిస్తారంట. తగ్గిస్తూ వస్తారు, తగ్గిస్తూ తగ్గిస్తూ వస్తారట. ఇస్తారు, సహాయం ఇస్తారు. కానీ ప్రతి ఒక్కదానికి ఏడుపు అనేది ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ తల్లిదండ్రులు ఆపు ఆపుతారు. ఆ పిల్లవాళ్ళలో ఉన్నటువంటి ఆ సున్నితత్వాన్ని తగ్గిస్తూ వస్తారు. ఇప్పుడు ఆ తర్వాత ఆ పిల్లవాడు ఆలోచించటం నేర్చుకుంటాడట, ఏడుపుని నేర్చుకుంటాడు. ఎక్కడ ఏడవాలి, ఎక్కడ ఏడవకుండా ఉండాలి అనేటువంటి నేర్చుకుంటాడట. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ శిశువుకి క్రమక్రమంగా తన మనస్సుని రెండుగా చీల్చుకోవాల్సి వస్తుందంట. ఇది ప్రతి ఒక్క శిశువు కథ అని చెప్తున్నాడు మనకి. మనస్సుని రెండుగా చీల్చుకోవాల్సి వస్తుంది. ఏంటంటే తన అనుభూతుల్ని, తన అనుభూతులు ఉంటాయి కదా, ఆ అనుభూతుల్ని పొందటం ఆపివేస్తాడట. ఎందుకుని? ఇది మంచిది, ఇది కాదు, ఇది సరికాదు, నువ్వు ఇట్లా ఉన్నావు, నువ్వు అట్లా ఉన్నావు అనేటువంటి భావాలు ఆ తల్లిదండ్రులు ఆ పిల్లవాడికి ఇవ్వటం ప్రారంభిస్తారు. కాబట్టి ప్రతి దాని నుంచి ఒకానొక అనుభూతిని పొందటం ఆపివేస్తూ ఉంటాడట. ఇది మంచిది కాదు, నువ్వు అలా చేయకూడదు అని చెప్తూ ఉంటారంట. చూడండి, శిక్షి శిక్షింపబడుతూ ఉంటాడట. అంటే శిక్షింపబడటం అంటే ఏదో పెద్ద జైలు శిక్ష అటువంటివి కాదు. ఏడుస్తూ ఉన్నాడు, బాగా ఏడుస్తున్నాడు అనుకోండి, ఆ తల్లి ఆ బిడ్డకి కావలసినటువంటి వస్తువుని ఇవ్వలేకపోతుంది, లేదా ఇచ్చింది ఆ బిడ్డకి చాలలేదనుకోండి, ఇంకా ఏడుస్తూనే ఉంటాడు అనుకోండి. అప్పుడు ఆ తల్లి ఏం చేస్తుంది? ఏయ్ ఏడుపు ఆపుతావా ఆపవా, ఆపై ముసై నోరు అంటుంది. అంతే, ఆ పిల్లవాడు తన అనుభూతిని తన లోపల దాచేసుకుని ఆపేస్తూ ఉంటాడట. ఇటువంటి సంఘటనలు ఆ పిల్లవాడిలో ఎన్నెన్నో జరుగుతాయి. ఎందుకునంటే తాను తప్పనిసరిగా ఆ తల్లిదండ్రులకి లొంగే ఉండాలి, లేకపోతే తన మనుగడను తాను గడుపుకోలేడు, తన జీవితాన్ని తాను గడుపుకోలేడు. అంటే లోపల తెలుస్తూ ఉంటుందట, కానీ బయటికి చెప్పలేడు. ఆ శరీర అవయవాలు సహకరించవు. అందుచేత ఆ శిశువు పడేటువంటి వేదన మామూలుది కాదు అని చెప్తారనమాట. ఇక ఆ శరీరం మొత్తం ఎలా ఉంటుంది అంటే సంవేదనశీలతతో ప్రేరేపింపబడి ఉంటుంది అంటాడు. అంటే తన సొంత శరీరాన్ని వెతుక్కుంటూ ఉంటాడట. ఆ వెతుక్కుంటూ వెతుక్కుంటూ తన వేళ్లను చూసుకుని ఆనందిస్తూ ఉంటాడట. ఇట్లా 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 చూసుకుని ఆనందిస్తూ ఉంటాడట. తన చేతుల్ని, తన కాళ్ళని, తన ముఖాన్ని, ఒకవేళ అద్దం లాంటిది కనిపించిందనుకో దాని ముందు నిలబడి తనను తాను చూసుకుంటూ తన శరీర అవయవాల్ని కనుక్కుంటూ, ఆ తల్లిదండ్రులు కూడా నేర్పుతూ వస్తారు కదా, నీ కాళ్ళేవి నానా అంటే కాళ్ళని చూపిస్తాడు, చేతులేవి నానా చేతులను చూపిస్తాడు, పొట్టేది చూపిస్తాడు, తలేది చూపిస్తాడు. ఇట్లా తన శరీర అవయవాల్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అన్వేషించుకుంటూ వాటితో ఆ పిల్లవాడు ఆనందపడుతూ ఉంటాడట. ఆ ఆనందపడుతూ ఉన్నటువంటి ఆ పిల్లవాడు తనకి తెలియకుండానే ఆ శరీరాన్ని అన్వేషించుకుంటూ ఉన్నప్పుడు తనకి కూడా తెలియకుండానే తన జననేంద్రియాల దగ్గరకు వెళతాడట. ఎప్పుడైతే దాన్ని టచ్ చేస్తాడో అంతే, అమ్మా నాన్నలు అప్పటిదాకా చక్కగా నవ్వుతూ ఉన్నవాళ్ళు ఒక్కసారిగా అసౌకర్యంగా అయిపోతారంట. చూస్తారు, కళ్ళు ఎర్రజేస్తారు. ఆ పిల్లవాడికి అర్థమైపోతుంది నేనేదో తప్పు చేస్తున్నాను అనేటువంటి భావన ఆ పిల్లవాడికి అర్థమైపోతుందంట. అయినా కొనసాగించాడు అనుకోండి, గట్టిగా ముట్టుకోవద్దు అని గట్టిగా అరుస్తారు. అరిస్తే అరే ఇదేదో ఇక్కడ తప్పు జరుగుతోంది, నేనేదో సరికాని పని చేస్తున్నాను అని ఆ పిల్లవాడు అనుకుంటాట. అప్పటి నుంచి వాటిని టచ్ చేసుకోవటమే మానేస్తాడు. అక్కడి నుంచి ఆ సున్నితత్వం అనేటువంటి ఒక అసలైనటువంటి ఉత్పత్తి స్థానాన్ని ఈ తల్లిదండ్రులు చంపేస్తున్నారు.
అందుకే ఆ సున్నితత్వం లే లేకుండా పోతుంది. ఎప్పుడైతే ఆ సున్నితత్వం లేకుండా పోతుందో అక్కడ ఆ పిల్లవాడు జడత్వంలో ఉండటం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి మొదట అక్కడ ఏముంటుంది? ఒక ఒడంబడిక ఉంటుంది. దీన్ని అర్థం చేసుకున్న మరుక్షణమే ఆ బేరాన్ని విసిరి పారేయాల్సి ఉంటుంది. ఆ సున్నితత్వాన్ని తిరిగి మళ్ళీ పొందాల్సి ఉంటుందని చెప్తాడు. అంటే ఆ సున్నితత్వం తగ్గింపబడుతూ, తల్లిదండ్రుల చేత తగ్గింపబడుతూ తగ్గింపబడుతూ వచ్చింది. తాను ఏదైతే తనకు అవసరమో మరి తల్లిదండ్రులకి ఇచ్చేయాలి కాబట్టి నేను ఈ పని చేయకూడదు, నేను ఈ పని చేయకూడదు, నేను ఈ పని చేస్తే అమ్మకి ఇష్టం ఉండదు, నేను ఈ పని చేస్తే నాన్నకి ఇష్టం ఉండదు, నేను ఈ పని చేస్తే తాతయ్యకి ఇష్టం ఉండదు, ఇట్లా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కళ్ళ కోసం వదిలిపెట్టేసుకుంటూ తాను జడత్వంగా మారిపోతూ ఉంటాడట. వాళ్ళు ఏదైతే చేయమంటారో ఆ పిల్లవాడు దాన్నే చేస్తూ వస్తాడు. పిల్లవాడు కాదు, శిశువు. ఆ శిశువు పెరిగిన కొద్దీ ఆడ ఆడబిడ్డ కావచ్చు, మగబిడ్డ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఇట్లా సాగుతూ వస్తుంది. మీరు గమనించుకోండి, ఆ పసిపిల్లలు కాదు, కొంచెం ఎదుగుతూ ఉన్నటువంటి క్రమంలో కూడా ఆ తల్లిదండ్రులకి లోపల ఏవైతే తీరని కోరికలు ఉన్నాయో ఆ కోరికలు అన్నిటినీ ఈ పిల్లవాడి మీద రుద్దటం మొదలు పెడతారు. అదే ఈ శిశువు మీద రుద్దటం మొదలు పెడతారు. కానీ ఈ ఈ శిశువుకి తనకు వేరే విధంగా ప్రవర్తించాలని ఉంటుంది, వేరే విధంగా ఆట ఆడుకోవాలని ఉంటుంది, వేరే చదువును చదవాలని అనిపిస్తుంది. కానీ ఆ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ప్రాబల్యాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆ పిల్లాడి మీద రుద్దుతూ వస్తారు. ఇక ఇక ఆ బిడ్డ ఏం చేస్తాడంటే, ఇక నేను గనక నాన్న చెప్పింది చదవకపోతే నాకు ఫీజు కూడా కట్టరు, అమ్మ చెప్పిన పని చేయకపోతే నాకు తిండి కూడా ఉండదు, I mean తనకిష్టమైన పదార్థాలు ఇవ్వదు. ఇట్లా తను ఆ బేరసారాలకి లొంగిపోయి వాళ్ళకి లోబడి తన అస్తిత్వాన్ని తను మర్చిపోతూ తనకి ఇష్టమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా విడిచిపెట్టేసుకుంటూ ఇతరుల కోసమే వాళ్ళ కోసమే అనుకుంటూ జడత్వంతో ఉంటున్నాడు. ఈ బేరసారాలకు కారణం ఏంటి అంటే భద్రత. ఒకవేళ నేను ఈ పని చేయకపోతే అమ్మ నన్ను కాపాడదు, అమ్మ నన్ను ఇంట్లోకి రానివ్వదు, నాన్న రానివ్వడు, నాకు డబ్బులు ఇవ్వరు, నాకు కావలసినటువంటి అవసరాన్ని చూడరు, నన్ను చదివించరు, భయం వస్తుంది ఆ ఆ బిడ్డకి. అందుచేత ఈ బేరసారాలతో ఆ శిశువు అట్లా ఎదుగుతూ వస్తూ ఉంటాడు. ఎంతటి వ్యక్తిత్వం వచ్చినప్పటికీ కూడా మీరు సమాజంలో కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో మీరు తెలుసుకున్నప్పుడు మీకు అవగతమవుతుంది అని చెప్తాడు. ఆ భద్రత కోసం, ఆ తాత్కాలికమైనటువంటి ఆ ప్రేమ కోసం తనకి ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా ఇచ్చేసుకుంటూ వస్తాడు. దీనికి మనకి ఒక ఉదాహరణ ఇస్తాడనమాట. osho అతని మిత్రునితో ఒక పెద్ద భవంతిలో ఉంటాడట.
పెద్ద భవనం, పరిచారకులు ఉంటారు, ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు, కార్లు, ఇక ఎన్ని సౌకర్యాలు ఉండాలో అన్నీ ఉంటాయి. అతడు ఆ లోపల నుంచి బయటికి రావాలి అంటే, కారు దగ్గరికి రావాలి అంటే పరుగు పరుగున వస్తాడంట. బయట నుంచి లోపలికి రావాలంటే పరుగు పరుగున తన గదిలోకి వెళ్ళిపోతాడట. సేవకుల వైపు కూడా చూడకుండా వెళ్ళిపోతాడట. తన చుట్టూ ఒక అడ్డంకిని సృష్టించేసుకుంటాడట. అప్పుడు అడుగుతాడట అతని మిత్రుడితో, ఏమి మిత్రమా, అసలు నువ్వేమిటి ఆ లోపల నుంచి ఆ పరుగుతో వస్తావు, ఆ మళ్ళీ వచ్చేటప్పటికి ఆ కారు డోర్ తెరుచుకుని ఆ సేవకుడు సిద్ధంగా ఉండాలి, మళ్ళీ ఇతను ఎక్కిన తర్వాత మూసేయాలి. అట్లా అడుగడుగునా సేవకులు ఉన్న ఒక్కళ్ళ వైపు కూడా చూడకుండా అలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాట. దేని మూలంగా అంటే, ఒకవేళ నేను ఆ సేవకుల సేవకుడి వైపే గనక నేను చూస్తే, అతను కూడా నా వైపు చూస్తే, ఇప్పుడు అతనికి తన ఈ జీవితంలో తనకి ఏదైనా అవసరమైతే, ఏదైనా కావచ్చు, ఒక డబ్బు కావచ్చు, లేకపోతే మరొక సహాయం కావచ్చు, అది అవసరమైనప్పుడు అతను ఏం చేస్తాడు? నా సహాయాన్ని అడుగుతాడు. అప్పుడు నేను వాడికి వాడి కొడుకు ఫీజు కట్టడానికో, లేకపోతే కూతురు పెళ్లి కోసమో, లేకపోతే ఇల్లు కట్టుకోవటానికో నేను మళ్ళీ డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. అలా నేనెందుకు చేయాలి? అట్లాగే లోపలికి వెడతాడట కుటుంబంలో. తన సొంత పిల్లలతో కూడా ఏమీ మాట్లాడు, ఒక డిక్టేటర్ లాగా ఉంటాడు. లేచాడా, తిన్నాడా, కాలేజీకి వెళ్ళాడా, వచ్చాడా, ఇంతే. ఎక్కడా ఒక ప్రేమతత్వాన్ని చూపడంట. ఎందుకు చూపించడు? ఒకవేళ నాన్న అని దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, కళ్ళతోనే అంత దూరం పెట్టేస్తున్నాడు. కారణం ఏంటి? ఎప్పుడైతే నాకు ఆ బిడ్డ నాకు దగ్గరగా అవుతాడో తనకి కావలసినటువంటి అన్నింటినీ నేను ఇవ్వవలసి ఉంటుంది కాబట్టి నేను ఎవరి వైపు నేను చూడకుండా వెళ్ళిపోతాను అని చెప్తాడట. అంటే అంత పెద్ద భవనం ఉండి, అంత రాచరికపు సంపద ఉండి కూడా అతను ఎవ్వడి వైపు చూడకుండా తన చుట్టూ తాను ఒక అడ్డంకిని సృష్టించుకుని అదే గొప్ప జీవితం అని జీవిస్తూ ఉంటున్నాడు. అట్లాగే ఇంకొక ఉదాహరణని కూడా మనకిస్తాడనమాట. ఏంటి అంటే, మనం కూడా రోడ్డు మీద వెడుతూ ఉంటాం చూడండి. ఆ రోడ్డు మీద వెడుతూ ఉంటే మనకి ఆ వీధుల్లో చిట్ట చివరో ఎక్కడో ఒక చోట మనకి ముష్టి వాళ్ళు కనిపిస్తారు. ఆ ముష్టి వాళ్ళు కనిపిస్తే ఏం చేస్తారంట, అసలు వాళ్ళకేసి కూడా చూడకుండా జాగ్రత్తగా వెళ్ళిపోతారంట. ఎందుకుని అంటే, ఒకవేళ నేను ఆ ముష్టివాణ్ణి గనక చూస్తే వాడి యొక్క దీనస్థితిని చూస్తే నేను వాడికైనా సహాయం చేయాల్సి వస్తుందేమో, ఆ సహాయం నేనెందుకు చేయాలి? అది చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరో చేసుకుంటారు, లేదా ప్రభుత్వం చేసుకుంటుంది, లేకపోతే అసలు ముష్టి ముష్టివాడు ఎందుకు ఉండాలి అనేటువంటి భావాలు. ఆ భావాలతో అతను ఏం చేస్తాడు? వాళ్ళ వైపు చూస్తే తన మనస్సు మారిపోతుందేమో అనేటువంటి అభిప్రాయంతో అతను కనీసము ఆ ముష్టి వాళ్ళ వైపు కూడా చూడకుండానే అతను ముందుకు సాగిపోతూ ఉంటాడు. అట్లాగే ఇంకా ఆలయాల దగ్గర ఉండేటువంటి వాళ్ళు, లేకపోతే మరొకళ్ళు దీనత్వంతో ఉండేవాళ్ళు, అనారోగ్యంతో ఉండేటువంటి వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, వాళ్ళని కూడా చూస్తే తన లోపల ఎటువంటి భావం కలుగుతుందో తెలీదు. అమ్మో అటువంటి అనారోగ్యమా అనేటువంటి భావన రావచ్చు. అరే వాళ్ళకి నేను సహాయం చెయ్యాలే అనేటువంటి భావన రావచ్చు. ఏదైనా రావచ్చు. అందుకని తమంతట తామే ఒక సూక్ష్మమైనటువంటి గోడల్ని కల్పించేసుకుని కనీసము వాటి వైపు కేసి కూడా చూడకుండానే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ముందు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ప్రపంచంలో ప్రతి చోట జరుగుతూ ఉన్నటువంటి విషయం. జడత్వం వల్ల ఈ ప్రపంచంలో అలజడి పొందకుండా అలజడి పొందకుండా సుఖంగా ఉంటారంట. ఎందుకుని? ఒక ముష్టివాణ్ణి చూడలేదు, ఒక అనారోగ్యవంతుణ్ణి చూడలేదు, ఒక పేదవాణ్ణి చూడలేదు, ఒక సేవకుణ్ణి చూడలేదు, ఎవరిని చూడలేదు, వాళ్ళకి ఏమీ చేయలేదు. తాను మాత్రం హాయిగానే ఉండొచ్చు, ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే తను చూసిన ప్రపంచం అతి కొద్దిదే కాబట్టి ఆ అతి కొద్దిలో తాను సౌఖ్యవంతంగా ఉండొచ్చు, ఉంటే ప్రపంచంలో ఉండొచ్చు. కానీ దివ్యత్వంలోకి వాళ్ళు అడుగు పెట్టలేరు. అంటే దైవత్వపు స్థితుల్లోకి వాళ్ళు వెళ్ళలేరు. అంటే అసలు ముందు తనలో తాను దైవాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, ఎదుటి వాళ్ళల్లో ఉన్నటువంటి దైవత్వాన్ని కూడా తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. ఆ దివ్యత్వంలోకి అడుగు పెట్టలేడు, ఆ పూర్ణత్వంలోకి అడుగు పెట్టలేడు. మొత్తం ఆ ఆధ్యాత్మికతలోకే అతడు ప్రవేశించలేడు. అందుకే ఆ జడత్వంతోనే ఉండిపోతున్నాడు. ఈ ప్రపంచంలోకి ప్రవేశించాలంటే సున్నితత్వాన్ని సృష్టించుకోవాలి, గోడలు భద్రతలు తొలగించుకోవాలి. దానివలన పరమానందాన్ని, బాధను, కరుణను, అన్ని రకాల అయినటువంటి వాటిని కూడా మీరు అనుభవిస్తూ వస్తారని చెప్తాడు. ఏంటి అంటే, నువ్వు ఎప్పుడైతే గనుక ఈ విధంగా ఉంటావో, ఈ సున్నితత్వం గురించి నీవు ఈ విధంగా ఉంటావో, అప్పుడు వాటిని తొలగించుకున్నప్పుడు నీకు పరమానందం వస్తుంది. అట్లాగే బాధ, కరుణ కూడా వస్తాయి, రెండు వస్తాయి. ఆ రెండింటికి మీరు వికసిస్తారు. అంటే ఈ ప్రపంచంలో నరకానికి, ఆ ప్రపంచపు స్వర్గానికి కూడా వికసిస్తారు అని చెప్తాడు. ఎప్పుడు సున్నితత్వాన్ని సృష్టించుకోవాలి, అట్లాగే గోడలు భద్రతల్ని తొలగించుకోవాలి. అప్పుడు నీవు ఆ పరమానందాన్ని పొందుతావు, బాధను కరుణని అనుభవిస్తావు. రెండింటికి మీరు వికసిస్తారు. అంటే ఈ ప్రపంచపు నరకానికి ఆ ప్రపంచపు స్వర్గానికి కూడా మీరు వికసిస్తారు. ఒక బుద్ధుణ్ణి తీసుకుంటే అతడు పరమానందంతో ఉంటాడట, అట్లాగే బాధతో కూడా ఉంటాడట. మరి బుద్ధుడికి బాధ ఎవరి వల్ల వచ్చింది? అతని వల్ల రాలేదు, ఇతరులను చూసి బాధపడ్డాడు. అయితే పరమానందంతో ఉన్నాడా లేదా? పరమానందంతోనూ ఉన్నాడు, బాధతో కూడా ఉన్నాడు. అంతేకాదు లోతైనటువంటి బ్రహ్మానందంలో కూడా ఉన్నాడు. అతడు దుఃఖం తన కోసం దుఃఖపడట్లేదు, ఇతరుల కోసం దుఃఖంతో ఉంటాడు. ఒక కల్పిత కథ అయినా కూడా చాలా చక్కటి కథ అని చెప్తాడనమాట. బుద్ధుడు నిర్వాణం చెందినప్పుడు పైలోకాలకు వెడతాడట, స్వర్గం. ఆ స్వర్గం దగ్గర ఉన్నటువంటి వాళ్ళు తలుపులు తెరిచి బుద్ధుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారంట. ఆ బుద్ధుడి కోసం ఎదురు చూస్తూ ఉంటే బుద్ధుడు మాత్రం లోపలికి ప్రవేశించడంట. లోపలికి ప్రవేశించకుండా బయటే ఉంటాడట. బయటే ఉంటే ఆ స్వర్గ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అంటారంట, బుద్ధుడు వస్తున్నాడు, బుద్ధుడు వస్తున్నాడు అని మేము ప్రతిరోజు మేము ఎదురు చూస్తూ ఉన్నాము, మరి మీరు ఎందుకని లోపలికి రావట్లేదు? కోటి కోటి సంవత్సరాలుగా మేము మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాము, మీరు లోపలికి ప్రవేశించండి అంటే అప్పుడు బుద్ధుడు అంటాట, నేను ఇప్పుడే లోపలికి ప్రవేశించను. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ మానవాళి ప్రతి ఒక్క మానవ ప్రాణి కూడా లోపలికి ప్రవేశించేదాకా నేను ఈ స్వర్గం లోపలికి కూడా నేను రాను అని చెప్తాట. అంటే అతను ఎవరి కోసం ఎవరి కోసం చూస్తున్నాడు? ప్రజల కోసం చూస్తూ ఉన్నాడు, మానవుల కోసం, ఇతర ప్రాణికోట ప్రాణి కోటి కోసం చూస్తున్నాడు. తన కోసం తాను కాదు, తాను బ్రహ్మానందంతోనే ఉన్నాడు, ఇతరుల కోసం దుఃఖంతో ఉన్నాడు. మీకు ఎప్పుడైతే కనుక ఈ జడత్వాన్ని మీరు తొలగించుకుంటారో అది అప్పుడు రెండింటికి కూడా మీరు వికసిస్తారు. ఆ రెండింటికి వికసించటం అనేదే అత్యవసరమైనటువంటిది. మరి అటువంటి సున్నితత్వాన్ని తీసివేసి మరి మీరు సంపూర్ణమైనటువంటి ఆ బ్రహ్మానంద స్థితుల్లో ఉండాలి అంటే ఈ పద్ధతుల్ని నీకు నచ్చిన దాన్ని హాయిగా ఆనందంగా ఒక మూడు రోజుల పాటు, ఒక మూడు నెలల పాటు దానితో ఆ స్థితుల్లోకి ప్రవేశించు, నీ జీవితాన్ని ధన్యం చేసుకో. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.